చెర్రీ భూమి దగ్గరికి వస్తాడు. మన పెళ్ళి నీకు సంతోషమేగా చెర్రీ అని భూమి అడుగుతుంది. భూమి ఏం మాట్లాడుతున్నావు అని చెర్రీ అడుగుతాడు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావన్న విషయం ఎప్పుడు కూడా నాతో చెప్పలేదు కదా, ఎందుకు చెప్పలేదు చెర్రీ అని భూమి అడుగుతూ ఉంటుంది. భూమి పిరికివాడికి ప్రేమించే అర్హత లేదని చెప్తూ ఉంటారు కదా, అది కరెక్ట్ భూమి. నీ ప్రేమను బలిగా తీసుకునేందుకు నేనెందుకు సంతోషంగా ఉంటాను? నేను నా ప్రేమని చెప్దామనుకునే లోపలే నువ్వు అన్నయ్యని ప్రేమిస్తున్నావన్న నాకు నిజం తెలిసింది. అందుకే నేను నీకు చెప్పలేదు, నేను పక్కకి తప్పుకున్నాను అని చెర్రీ ఇక బాధపడుతూ ఏడుస్తూ చెప్తూ ఉంటాడు. నువ్వు నన్ను ఎప్పటి నుంచి ప్రేమిస్తున్నావు అని భూమి అడగడంతో ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు భూమి, అన్నయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వు అన్నయ్యని ప్రేమిస్తున్నావని తెలుసుకున్న తర్వాత నేను పక్కకు తప్పుకున్నానని చెప్తున్నాను కదా, ఇక వదిలేసే భూమి అని చెర్రీ అంటాడు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావన్న విషయం నాకు తెలిసిపోయింది కదా, ఎప్పటి నుంచి ప్రేమిస్తున్నావో చెప్పు చెర్రీ, చెప్పు అని భూమి అడుగుతూ ఉంటుంది. నిన్ను చూసిన మొదటి క్షణం నుంచి నేను ప్రేమిస్తూనే ఉన్నాను. అయినా మనసు ఇచ్చి పుచ్చుకోవటాలు ప్రేమించటాలు ఏవి కూడా మన చేతుల్లో ఉండవు, అవి మన తలరాతుల్లో ఉండాలి, వదిలేయమని చెప్తున్నాను కదా అని చరణ్ ఇక బాధపడుతూ ఉంటాడు. ముందు ఈ పెళ్ళి ఆపే ప్రయత్నం చూడు భూమి అని చరణ్ అనగానే, కానీ ఎలా చరణ్, అది కుదరదు కదా అని భూమి అంటుంది. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది భూమి అని చెర్రీ చెప్తాడు. ఏంటో చెప్పమని భూమి అడుగుతుంది. ఈ రోజు రాత్రి ఇక పదకొండున్నరకు మన గెస్ట్ హౌస్ దగ్గర ఒక టర్నింగ్ ఉంది కదా, అక్కడికి వచ్చేసేయ్ భూమి. ఎందుకు ఏంటి అన్నది నువ్వు ఏమీ అడగకు, కొన్ని రోజులు మాత్రం నువ్వు ఈ ఇంటికి దూరంగా ఉండాలన్న విషయం గుర్తుపెట్టుకో అని చెర్రీ చెప్తాడు. అలా చేస్తే నేను నాన్న దృష్టిలో బ్యాడ్ అయిపోతాను చెర్రీ అని భూమి చెప్తుంది. అలా ఏం జరగదు, మొత్తం నేను చూసుకుంటాను, నా వల్లే ఇదంతా జరిగిందని నేను చూసుకుంటాను భూమి, నీపై ఏ మాట రానివ్వను అని చరణ్ అంటాడు. తప్పేదైనా ఉంటే నా మీదే వేసుకుంటానని చెప్తున్నాను కదా, నువ్వు ఇంకేం మాట్లాడకు భూమి, ప్లీజ్ భూమి, నువ్వు మా గగనన్నకే దక్కాలి భూమి, ఇక దేని గురించి ఆలోచించకు అని చరణ్ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత చెర్రీ మెట్ల మీద ఇక కుప్పకూలి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. భూమి కూడా మరోవైపు బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అర్ధరాత్రి పదకొండున్నర కాగానే చెర్రీ అక్కడికి టర్నింగ్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. భూమి ఇంకా రాలేదేంటి అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటాడు. భూమి బ్యాగ్ మొత్తం కూడా సర్దుకొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే చెర్రీ దగ్గర నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది. ఏంటి భూమి ఇంకా రాలేదేంటి అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. అది కాదు చెర్రీ, నువ్వు ప్లాన్ ఏంటో చెప్పకుండా నేను ఎలా రాను అని భూమి అంటుంది. రేపు మన పెళ్లి భూమి, ఇప్పుడు కనుక నువ్వు రాకపోతే అన్నయ్యతో నీకు పెళ్ళి ఎప్పటికీ జరగదు. రేపు నేను నీ మెడలో మూడు ముళ్ళు వేసేస్తాను, అప్పుడు నువ్వు అన్నయ్యకి శాశ్వతంగా దూరం అయిపోతావు. నీకు అన్నయ్య అవసరం లేదు, జీవితాంతం బాధపడుతూ ఉంటావు. నేను నీ మెడలో మూడు ముళ్ళు వేసినా పర్వాలేదు అనుకుంటే నువ్వు రాకు అంతేనని చెర్రీ చెప్తాడు. నీ ఇష్టం భూమి, రేపు మన పెళ్ళి లేకుంటే గగన్ అన్నయ్యతో నీ పెళ్ళో నువ్వే ఆలోచించుకో అని చెర్రీ ఫోన్ పెట్టేయడంతో ఇక భూమి సూట్ కేసు పట్టుకొని హాల్లో పెట్టేసి నిద్రపోతున్న శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి కాళ్ళు మొక్కుతూ ఉంటుంది. అయితే శరత్చంద్ర మాత్రమే గదిలో నిద్రపోతున్నట్లు చూపిస్తూ ఉంటారు. అక్కడ అపూర్వ ఉండదు. ఈ లోపల చెర్రీ గగన్ గగన్కి ఫోన్ చేస్తాడు. ఇదేంటి ఈ అర్ధరాత్రి చెర్రీ నుంచి ఫోన్ కాల్ వస్తుంది అని గగన్ అనుకుంటూ, రే చెర్రీ ఏంట్రా ఇప్పుడు కాల్ చేస్తున్నావు, ఏమైంది అని గగన్ అడుగుతూ ఉంటాడు. అన్నయ్య అన్నయ్య వీళ్ళు నన్ను చంపేసేలా ఉన్నారన్నయ్య, రే కొట్టకురా అని తనకు తాను చంపలు పగలు కొట్టుకుంటూ ఉంటాడు. రే చెర్రీ ఏమైందిరా చెప్పరా అని గగన్ అడుగుతూ ఉంటే, అయ్యో అన్నయ్య నన్ను చెప్పనివ్వట్లేదు, నేను ఫోన్లో లొకేషన్ పంపించాను, నువ్వు అర్జెంటుగా నేను పెట్టిన లొకేషన్కి వచ్చేసేయ్ అన్నయ్య అని చెర్రీ ఫోన్ పెట్టేస్తాడు. సరే వస్తున్నా వస్తున్నానురా అని గగన్ బయలుదేరి వస్తూ ఉంటాడు. నన్ను క్షమించండి నాన్న, గగన్ బావని ఈ జన్మకి పెళ్లి చేసుకుని తీరాలి, గగన్ బావని పెళ్లి చేసుకోకుండా నేను బ్రతకలేను నాన్న, బతకలేను అని భూమి అనుకుంటూ ఆటోలో సూట్ కేసు పట్టుకొని బయలుదేరి వస్తూ ఉంటుంది. భూమి కంటే ముందుగా గగన్ చెర్రీ దగ్గరికి వస్తాడు. రే చెర్రీ చెర్రీ నీకేం కాలేదు కదా అని చెర్రీని మొత్తం తడుముతూ చూస్తూ ఉంటాడు. రే ఎవర్రా వాడు, తమ్ముడని చేయి చేసుకుని నా తమ్ముడి పైన ఎవర్రా అని గగన్ అరుస్తూ చుట్టూ చూస్తూ ఉంటాడు. అన్నయ్య ఎవరూ లేరన్నయ్య అని చెర్రీ చెప్పగానే గగన్ షాక్ అయి వింటూ ఉంటాడు. నువ్వు ఇక్కడికి రావాలని నేను కావాలని అలా ఫోన్ చేశానన్నయ్య అని చెర్రీ అనగానే గగన్కి కోపం వస్తుంది. రే నీకు అసలు కామన్ సెన్స్ ఉందా? నేను ఎంత భయపడి టెన్షన్ పడ్డానో తెలుసా? ఇంకొకసారి ఇలాంటి జోకులు వేశావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అని వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. కారు ఎక్కడానికి వెళ్తూ ఉంటే అన్నయ్య ఇది సీరియస్ అన్నయ్య అని చెర్రీ చెప్తాడు. ఇది లైఫ్ మ్యాటర్ అన్నయ్య అని చెర్రీ అనగానే వెళ్తున్న గగన్ ఒక క్షణం ఆగిపోతాడు. రేపు తెల్లవారితే భూమితో నాకు పెళ్ళన్నయ్య, నువ్వు ప్రేమించిన భూమిని నేనెలా పెళ్లి చేసుకుంటాను అని చెర్రీ అడుగుతూ ఉంటే, నాకు తెలుసు, ఇదే మాట వెళ్ళి మీ మామయ్యతో చెప్పు, వేరొకరిని తీసుకొచ్చి పెళ్లి చేస్తాడు అని గగన్ అంటాడు. భూమిని ఎవరికో అప్పచెప్పడానికైతే నిన్నెందుకు రమ్మంటాను అన్నయ్య, నీకు అప్పచెప్పడానికే నేను నిన్ను ఇక్కడికి రమ్మన్నాను అని చెర్రీ చెప్పగానే గగన్ మరింత షాక్ అయి వింటూ ఉంటాడు. రే ఏం మాట్లాడుతున్నావురా, నీకు అసలు మైండ్ పనిచేస్తుందా అని గగన్ ఇక అడుగుతూ ఉంటాడు. అప్పుడే భూమి ఆటోలో నుండి దిగుతూ ఉంటుంది. అదిగో భూమి వచ్చిందే అని చెర్రీ చూపిస్తూ ఉంటాడు. గగన్ భూమి ముఖం కూడా చూడకుండా అటువైపుకు తిరిగి తిరిగి ఉంటాడు. భూమి ముఖం చూడకుండానే గగన్ కోపంగా, నీకు ఇది ఒక ఆట అయిపోయింది భూమి, ప్రతిసారి నువ్వు ఆడుతున్న ఆటలో నేను బలి పశువుతూనే అయిపోతూనే ఉన్నాను, ఈసారి మాత్రం బలి కావడానికి సిద్ధంగా లేను అని గగన్ అంటే, బావా మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు, మా పెళ్ళిని ఆపడానికి భూమి ఏదో ప్లాన్ చేశాను అన్నాడు. భూమి నువ్వు చరణ్ ఏదో ప్లాన్ చేశాను, ఆ ప్లాన్లో భాగంగానే చెర్రీ నన్ను ఇక్కడికి రమ్మన్నాడు, నేను వచ్చాను అంతేనని భూమి అంటుంది. భూమి నువ్వు అన్నయ్య నువ్వు అన్నయ్యతో వెళ్ళిపోవడమే ఒక్కటే మార్గం, అప్పుడే మన పెళ్ళి తప్పిపోతుంది అని చరణ్ అనగానే, ఏంట్రా నీ ఉద్దేశం, ఇప్పుడు తనని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకుని మీ ఇంటికి ఇల్లరికం రమ్మంటావా అని గగన్ కోప్పడుతూ ఉంటాడు. అలా అని నేను చెప్పడం లేదు, అసలు ఆ రోజు పెళ్ళి ఆగిపోవడానికి కారణం ఏంటో తెలుసా అని చెర్రీ చెప్తూ ఉంటాడు. రే ఆపరా, మీ కహానీలు వినటానికి నేను సిద్ధంగా లేను అని చెయ్యి అడ్డు చూపిస్తూ ఉంటాడు. ఈవిడిగాన్ని తీసుకువెళ్ళి నేను పెళ్లి చేసుకున్నానే అనుకో, పెళ్లి పీటల మీద కూర్చోపెట్టి తాళి కడుతున్నానే అనుకో, నాకు నాన్న కావాలి అని అంటుంది. పోనీ తాళి కట్టానే అనుకో, ఇల్లరికం రమ్మని చెప్తుంది. అప్పుడు నా చేతులతో నేను తాళి కట్టి ఉంటాను కదా, ఈ చేతుల్ని నాకు నేనే నరుక్కోవాలరా అని గగన్ చాలా ఎమోషన్గా కోప్పడుతూ మాట్లాడుతూ ఉంటాడు. భూమి అది విని ఏడుస్తూ ఉంటుంది. ఆఖరి నిమిషంలో పెళ్ళి ఆపేసిందన్న కోపంతో నువ్వు భూమిని ఎలా మాట్లాడుతున్నావు అన్నయ్య, అసలు ఆ రోజు భూమి ఎందుకు పెళ్ళి ఆపేసిందో తెలుసా అని చరణ్ అంటుంటే అప్పుడే కారు హార్న్ సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. ఎవరు కారు అని ముగ్గురు షాక్ అయి చూస్తూ ఉంటే అపూర్వ శరత్చంద్ర కోపంగా రగిలిపోతూ చూస్తూ ఉంటారు. ఇక శరత్చంద్ర నేరుగా గగన్ దగ్గరికి వస్తాడు. ఏంట్రా మళ్ళీ నా ఇంటి పరువు తీయాలని చూస్తున్నావా, అందుకే వీళ్ళిద్దరిని ఇక్కడికి రమ్మన్నావా, మళ్ళీ మా మీద ఏం కుట్ర పన్నుతున్నావురా అని శరత్చంద్ర గగన్ని ఇక నిందిస్తూ నిలదీస్తూ ఉంటాడు. ఏం ఏం మా వీడు భూమి వీడు రమ్మంటే నువ్వు వచ్చేయటమేనా అని శరత్చంద్ర అంటే, మామయ్య వీళ్ళిద్దరికి ఏమీ తెలియదు మామయ్య, నేనే ప్లాన్ చేసి వీళ్ళిద్దరిని ఇక్కడికి రప్పించాను మామయ్య అని చరణ్ చెప్తాడు. ఏంట్రా నీ ప్లాన్ అని శరత్చంద్ర చెర్రీని నిలదీస్తూ ఉంటాడు. మామయ్య రేపు నాకు భూమికి పెళ్ళి, కానీ గగనన్నయ్య భూమి ఒకరినొకరు ప్రాణం ప్రాణంగా ప్రేమించుకున్నారు, వాళ్ళని కాదని నేనెలా పెళ్లి చేసుకుంటాను అని చెర్రీ అంటుంటే వెంటనే శరత్చంద్ర చెర్రీ చెంప పగలగొట్టడంతో గగన్కి చాలా కోపం వస్తుంది. రే శరత్చంద్ర అని వేలు చూపిస్తూ అరుస్తూ ఉంటాడు. అంతకు రెట్టింపు శబ్దంతో రే ఆగరా, వాడు నా మేనల్లుడు, భూమి నా కన్న కూతురు, వీళ్ళిద్దరూ నా రక్త సంబంధం, మధ్యలో నువ్వెవడివరా వీళ్ళని కొడుతుంటే అడ్డుకోవటానికి, నేను వీళ్ళతో మాట్లాడుతుంటే నువ్వు అడ్డుపడడానికి అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటాడు. మధ్యలో నువ్వు అసలు మాట్లాడుకో అని శరత్చంద్ర అంటుంటే, అన్నయ్య నువ్వు మధ్యలో రాకు, నేను చూసుకుంటాను అని చెర్రీ అంటే వెంటనే శరత్చంద్ర చెర్రీ కాలర్ పట్టుకుని, రే రక్తం పంచుకున్న ఈ మేనమామ కంటే నీకు ఆ ఆ బీదర్కాడే ఎక్కువైపోయాడా, నా ఇంట్లోనే నువ్వు నాకు శత్రువుగా తయారయ్యావు కదరా అనుకుంటున్నావా, నిన్ను ఇలా కాదురా అని అక్కడున్న కర్ర తీసుకుని రెండు దెబ్బలు చెర్రీ తల తలపై పగలగొట్టేస్తాడు. దాంతో చెర్రీ తలకి రక్తం కారుతూ కుప్పకూలిపోతాడు. గగన్ ఏమీ చేయలేక మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇక కోపంగా రగిలిపోతూ ఉంటాడు. భూమి ఏడుస్తూ నాన్న నాన్న ఆగండి నాన్న అని అడ్డుకోపోతూ ఉంటే అంతకు ముందుగానే అపూర్వ వచ్చి, బావా ఇంతకన్నా ఎక్కువగా కొడితే వాడు చచ్చిపోతాడు బావా, మనం చెర్రీని వదిలేస్తే మన చెర్రీని వదిలేసే బావా అని అపూర్వ అంటుంది. చూడమ్మా భూమి, నువ్వు ఎవరి మాట వినకు అని శరత్చంద్ర వార్నింగ్ ఇస్తూ ఉంటాడు.